సోమవారం అనేది శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు భక్తులు ఉపవాసం చేసి శివలింగం పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసం వస్తుంది కదండి, కానీ చాలా మంది భక్తులు తెలియకపోయినా రెండు ప్రధాన తప్పులు చేస్తుంటారు. అందులో మహిళలు ఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఆ తప్పులు చేసినప్పుడు గుడికి వెళ్ళినా పూజ చేసినా మనకు మహాదేవుడి అనుగ్రహం లభించదు అని పండితులు చెప్తున్నారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం సోమవారం నాడు ఈ రెండు తప్పులు ఏంటో. మొదటిది, ఆడవాళ్ళు లేదా అమ్మాయిలు సోమవారం నాడు తల స్నానం అంటే తలంటుకోవచ్చు మామూలుగా, కానీ తల షాంపూ పెట్టి రుద్దుకోవడం అవి చేయకూడదు. ఇది ఆధ్యాత్మికంగా మరియు శరీర శాస్త్రపరంగా కూడా శివుని ఆరాధన శక్తి తగ్గిస్తుంది అని నమ్మకం. రెండవది, సోమవారం నాడు భార్యాభర్తలు శారీరక సంబంధం పెట్టుకోకూడదు. ఇది శివుని ఉపవాసం మరియు పూజలో పవిత్రతను దెబ్బతీస్తుంది అని పూర్వ గ్రంథాలు చెప్తున్నాయి. ఈ రెండు విషయాలను గౌరవిస్తూ సోమవారం నాడు పూజ చేస్తే మనకు మహాదేవుని దయ, క్షమ, శాంతి, సంపద లభిస్తాయి. మహాదేవుడు శుభమిచ్చే ఈ రోజు మీరు తప్పక హరహర మహాదేవ్ అంటూ కామెంట్లో రాయండి. ఇలాంటి ఎన్నో భక్తి, పౌరాణిక, ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ Storyvlogs ని సబ్స్క్రైబ్ చేయండి. జై భోలేనాథ్, జై భోలే బాబా మహాదేవ్. ఓం నమః శివాయ.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. కామెంట్లో హరహర మహాదేవ అని తప్పకుండా రాయండి. Thank you thank you for watching.